ఇస్తాను మీరు అది నాకు ఏదో నిజంగా పెద్ద పదేళ్ళు నడుపుతున్నారు అది ఎన్క్వైరీ చేసుకుంటాను శాస్త్రంగా ఇస్తాము అక్కడ అక్కడ వెళ్ళి కూడా ఆట నగరం పనిచేస్తాను వాళ్ళ వరకు ఇస్తాము ఇంకా మీరు కార్పెంటర్స్ కంటే వాళ్ళు సపరేట్గా ఇళ్ళ పట్టాలి ఇస్తాము ఎట్లా ఇదాయితాను సపరేట్ పోవాలని పది రీట్లు తీసుకుంటూ ఇస్తాం వాళ్ళు ايني دا کني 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 دا ک కమిషనర్ ఆఫీస్ పోయినారు సార్ మేము అసైన్మెంట్ ల్యాండ్ అంటే మీరు రిజిస్టర్ చేసుకుంటారు అంటే మీరే చట్టాన్ని అన్ని అతిక్రమించేస్తారు మీరే దొంగ చేస్తారు మళ్ళీ మిమ్మల్ని అందరూ కాపాడాలి అంటే ఎట్లా ఇది అందరి తరఫున ఒక ఒక మాట చెప్తామన్నా వేలదారులు మేము తప్పే చేసాం అనుకోండి ఏమైనా మేము వడ్డీలు దానికి పాట తెచ్చి ఏదో

ఇల్లు కట్టుకొని వాళ్ళ పట్టాలే వాళ్ళు ఎవరు లిస్ట్ చేయండి వాళ్ళ పూర్వపురాలు బ్యాక్గ్రౌండ్ మీరు ఆధార్ కార్డు కొడితే అన్ని తెలుసుకున్నాము ఎన్నో మాకు చదువు ఎక్కువ ఉంది ఆధార్ కార్డు కొడితే ఆస్తి ఆస్తిపాస్తులు అన్నీ వస్తాయి ఆస్తిపాస్తులు ఉండేవాడు గునాది కాదు ఇల్లు పెట్టిన ఆస్తిపాస్తిలు లేకుండా ఉండేవానికి గుది వేసుకుంటే వాళ్ళకి మళ్ళీ పట్ట ఇచ్చి ఊడిస్తారు మీరు మీరు ఏడిచినా అరిచినా కొట్లాడే జరిగేది ఇదే నిజంగా లేను అని మీరు గునా చేసుకుంటే పట్టా కూడా ఇస్తాం ఒకవేళ మీ దగ్గర ఫేక్ పట్టా ఉంటే అది క్యాన్సిల్ చేసి ఒరిజినల్ పట్టా కూడా ఇస్తాం ఇల్లు కూడా మంజూరు చేస్తాం ఇప్పుడు ఇల్లుకి మళ్ళా టైం ఇచ్చింది గవర్నమెంట్ ప్రైమ్ మినిస్టర్ దాంట్లో ప్రధాన ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో పిఎంఏవీలో మళ్ళా ఎక్స్టెన్షన్ ఇచ్చింది ఇది ఏది ఈ వారం లోపల ఆ ఇల్లు లేనటువంటి వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి జెన్యుల్ పట్టాలని ఇల్లు కూడా మనం పెట్టిన అంతే అంతేగాని ఇప్పుడు వీళ్ళు పార్క్ స్థలం అవి చేసిన వాళ్ళు ఇల్లు కట్టింటే దాన్ని రెగ్యులర్ చేసేసి ఇల్లు కట్టింటే ఇల్లు కట్టకపోతే ఇల్లు కట్టకపోతే బేస్మెంట్ వేస్తే అది క్యాన్సల్ చేసి వాళ్ళకి ఇంకో చోట పట్టాలు ఇచ్చేసి అది జెన్యున్ అయితే వాళ్ళ పట్టాలు జెన్యున్ అయితే అంత ముఖ్యంగా పరంగా పక్కా చేసేసేటువంటి వాళ్ళకి అక్కడే ఫెసిలిటేట్ చేయండి అడ్మినిస్ట్రేషన్ వారం రోజులు చేస్తే సెట్ అయిపోతుంది వాళ్ళు పనులు ఇచ్చి పెట్టుకొని రోడ్లు ఏం తిరుగుతుంటా ధర్నాలు చేసుకుంటా వాళ్ళకి రెక్కడ డబ్బు ఆడబోదండి రెండు రోజులు రోడ్లు పోయినా డబ్బు అవుతుంది రెండు నాలుగు యాక్చువల్గా నాలుగు మీరు రేపు వస్తారు అవసరాలకే వచ్చిందా దాన్ని అమ్ముకునే మీకు ఉండదు అనాథ అమ్ముకుంటారు మీరు మామూలుగా ఏదో ఇల్లు ఇచ్చేసి డబ్బులు తీసుకుంటారు ఆ రోజు మీ పరిస్థితి ఏంటి డాక్యుమెంట్ మళ్ళా వస్తారు రాజకీయ నాయకులే అధికారంలో ఉంటే రాజకీయ రాజకీయానికి వచ్చేది దానికోసం మధ్య నవ్వు పెడతారు వాళ్ళు కమిషన్ ఉంటారు సమాషాలు చూస్తుంటే ఊరు ఇట్లే ఉంటుంది ఊరి ఉండదు ఈ పద్ధతి బాగాలేదు ఇది వన్ పాయింట్ ఏ రకాలు చెప్తాను సార అయిపోయినా చాలా ముందు అర్థం చేసుకోవాలి అంట మీరు నలభై ఒకసారి సార్ ఇక్కడ మీరు చెప్పిన ప్రకారం సార్ ఫస్ట్ మనం ఏం చేశామంటే మీరు ఎప్పుడైతే వీళ్ళందరూ మీరు ఇంకొచ్చి అప్రోచ్ అయ్యారో ఇమీడియట్గా మాకు మీరు ఆర్డర్ ఇచ్చారు ఏమని చెప్పారంటే ఫస్ట్ మీరు సర్వే చేసి వాస్తవంగా వ్యక్తులు ఎవరు ఆ ఎవరైతే పవర్ కార్మికులు ఉన్నారో వాళ్ళు ఎవరో తీసుకోండి అన్నారు సార్ తర్వాత ఏం చెప్పారంటే నిజమైనగా నిరుపేదలై ఉన్నట్లయితే వాళ్ళకి ఎక్కడ స్థలాలు ఏవో ఒకటి ఒక స్థలకి ఉండాలి తప్ప ఎక్కువ ఉండకూడదు అని తెలియజేశారు సార్ నాలుగోది ఏం చెప్పారంటే ఒకవేళ ఎవరైనా కట్టి ఉన్నట్లయితే అందులోని వాళ్ళ వాళ్ళు అమ్ముకోవాలి కొనుగోడాలి తర్వాత వేరే మంచి బినామీ ఇవ్వడాలు లేదా అసలు బొరు కాదు కాని వాడికి వీళ్ళ వీడి వీడికి ఉంచుకుని పట్టాలి గతంలోనో ఏం చేసి వాళ్ళు ఎవరి వరకు నచ్చిన వాడికి వాటికి అనుకూలంగా ఉన్న వాళ్ళకి అలాగే ఇచ్చిన వాళ్ళని ఉన్నట్లయితే వాళ్ళని పరిశీలించి ఒకవేళ వాళ్ళు ఎవరైనా బర్మకారు కారకపోయినప్పటికీ కూడా నిజంగా నిధుపేదనలు అయినట్లయితే ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి నష్టపోయారు కాబట్టి వాళ్ళ వివరాలు చివర పరిగణించడం తెలియదు సార్ తర్వాత ఏం చెప్పారంటే సార్ మీరు మొదట అసలు ఓవరాల్గా ఎంతమంది ఉన్నారో మన భవన్ కార్మికు మన చట్ట ప్రకారము లేకపోతే వీళ్ళ యొక్క వాటా వాటాదనము తర్వాత వీళ్ళు రిజిస్టర్స్ ప్రకారం ఎంతమంది ఉన్నారో లేఅవుట్ ప్రకారం వాళ్ళు ఉన్నారో లేదో చూసుకుని ఎన్ఫోర్స్మెంట్స్ ఉన్నట్లయితే వాళ్ళ యొక్క వివరాలను లిస్ట్ కూడా తయారు చేయమని చెప్పారు సార్ తర్వాత ఏం చెప్పారంటే మొత్తం పూర్తి అయిన తర్వాత వీళ్ళెవ్వరికి ఇప్పుడు ఇంక ఎటువంటి లేకుండా వీలైతే మనం లాటరీ చేద్దాం తప్ప వీళ్ళు బలవంతుడు కాబట్టి ముందు గుర్తు కట్టుకున్నాడు వాడు బలహీనుడు కాబట్టి ఆ చెవులో కట్టుకున్నాడు వీళ్ళు ముందు ఎక్కువ ఇచ్చాడు కాబట్టి వీడికి ఈ ప్లేస్ ఇద్దామని చాలా అలా వద్దు వాస్తవంగా ఏ పార్టీ వాడు అవనండి ఏ వ్యక్తి అవునండి వాడు నా శత్రువు అయినా మిత్రులైనా సరే వారికి న్యాయం అక్కడ ఉన్నది వారు చెప్పింది కరెక్ట్గా ఉంది మనం ఇచ్చిన లాటరీలో ఏడు వచ్చింది అనుకోండి మనం నంబర్కి ఇచ్చిన ఏడులో ఉంటాడు

అంతకు మించి పేదవానికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఉదాహరణ కానీ మీరు పార్టీను మీ ఇంకోటి మొదలు పిచ్చి వంగమంటే మేము ముగేకి సిద్ధమే లేము పేదోరికి మంచి చేస్తాం ఇలాంటి దానికి కూడా మీరు ఒప్పుకోవాల్సిందే అది చివరిలో అది చివరి మరి లాస్ట్ ఎక్సైజ్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు పట్టాలు లేని వాళ్ళకి కూడా చెప్పారు సార్ ఇప్పుడు మేము అది కూడా ప్రశ్నిస్తాం సార్ ఇప్పుడు ఆల్రెడీ ఒక అవకాశం ఇస్తాము వాళ్ళ దగ్గర ఏ ఆధారాలతో ఇక్కడ కట్టే పరిస్థితి వచ్చిందో ఆ స్టేట్ ఏమిటంటే వాళ్ళ దగ్గర గమనిస్తాం సార్ ఒక నిజంగా మీరు